నిన్న దెందులూరు ఎక్స్ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకరరావు గారు వచ్చి మీ మీద గన్నవరంలో 150 కోట్లు కూడా ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నారు, మీ మీద రెడీ చేస్తానికి సిద్ధంగా ఉన్నారు, chandrababunaidu గారు హామీ ఇచ్చారని చెప్పారు. దానికి మీకు సమాధానం ఏంటి?
మంచిదే కదా. ఏ పార్టీ అయినా కూడా ఒక అభ్యర్థిని పెడుతుంది. కేఏ పాల్ పార్టీ కూడా ఒక అభ్యర్థిని పెడుతుంది. ఏ పార్టీ వాళ్ళు ఒక అభ్యర్థిని పెట్టుకోవడం తప్పే ఉంది. పెట్టుకోమనండి, పని చేసుకోమనండి ప్రజల కోసం.
కోట్లున్న నాయకులను కాదు, దమ్మున్న నాయకులను చెప్తాను.
దమ్మున
వాళ్ళ దమ్మేంటో మేము చూసాం కదా. కోడి పందాలు వేసుకొని దొడ్లలోంచి పారిపోయి పోలీసులు కానిస్టేబుల్ రాగానే పారిపోయేవాళ్ళు, చీట్ల పేకాటలు ఆడిచ్చేవాళ్ళు. వీళ్ళు దమ్ము గురించి మా చెబుతారా?
ysrcp ఉంది.
వెంటిలేటర్ పైన ఉంది, సావు బతుకుల్లో ఉంది అన్నట్టుగా మాట్లాడారు. మీ సమాధానం?
ఇప్పుడు 23 మంది శాసనసభ్యులు గెలిచాం మేము తెలుగుదేశంలో. నలుగురు తెలుగుదేశంతో డిఫర్ అయ్యాం, అంటే 19 మంది ఉన్నారు. వైసీపీకి 151 మంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఒక నలుగురు డిఫర్ అయ్యారు. ఇందులో స్థానిక సంస్థల్లో కనీసం పోటీ చేయకుండా, లేకపోతే ఇదే నా చిట్ట చివరి ఎన్నికలు అని చెప్పేటువంటి chandrababunaidu గారు ఆయన వెంటిలేటర్ మీద ఉన్నట్ట, లేకపోతే నేను లేకపోతే ఇంకొకడు వెంటిలేటర్ మీద ఉన్నట్ట? నాకు చిట్ట చివరి ఎన్నికలు, మీకు దండం పెడతాను, మీకు కాళ్ళు పట్టుకుంటాను అని రోజు చెబుతున్నాడు కదా ఆయన. ఆయన వెంటిలేటర్ మీద ఉన్నాడు chandrababunaidu గారు. ఆయనకి ఆక్సిజన్ కావాలని అడుగుతున్నాడు.
170 స్థానాలు రౌడీయిజంగా, ఒక గన్నవరమే కాదు 170 స్థానాలు ఒక రౌడీయిజం పాలన జరుగుతుందని వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు ఈ కామెంట్ చేసేవాళ్ళు ఏమన్నా నీతివంతులు, పత్తిత్తులు, లేకపోతే ఏమన్నా పెద్ద ఇదైతే అనుకోవాలి. ఇప్పుడు కామెంట్ చేసేవాడు ఏది పడితే అది చేస్తాడు. వాళ్ళ వ్యక్తిత్వం ఏంటో కూడా మీరు చూడాలి కదా. శాసనసభ్యులుగా ఉండి కోడి పందాలును పేకాటలు ఆడిచ్చేవాళ్ళు వీళ్ళు ఇంకొకళ్ళని అంటారు. వాళ్ళు ఇంతకుముందు చేసిన ఇసుక మాఫియాలు ఇవన్నీ చూడలేదా మీరు? పేపర్లోనో టీవీల్లోనో వీళ్ళు అధికారులను ఎట్లా కొట్టారు, లేకపోతే ఏం చేశారు, ఇవన్నీ చూడలేదా? ఏదో ఈరోజు వచ్చి ఇక్కడ మాట్లాడటం.
Please subscribe dot News.